టీమిండియా మాజీ స్పిన్నర్, ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు రవిచంద్రన్ అశ్విన్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. బోర్డర్ గవాస్కర్ సిరీస్ మధ్యలో అంతర్జాతీయ క్రికెట్ కు గుడ్ బై చెప్పిన ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ తాజాగా మరో షాక్ ఇచ్చాడు. ఐపీఎల్ కు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. తన ఐపీఎల్ ప్రయాణం ముగిసిందని, ఇతర లీగ్లలో కొనసాగుతానని పేర్కొన్నాడు. తన ఐపీఎల్ కెరీర్ ముగియడం ఓ కొత్త ప్రయాణానికి నాంది పలుకుతుందని వ్యాఖ్యానించాడు. ఐపీఎల్ ఫ్రాంచైజీలు, బీసీసీఐకి ఈ సందర్భంగా అశ్విన్ కృతజ్ఞతలు తెలిపాడు. ఇదివరకే అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికాడు. ఆస్ట్రేలియా టూర్ మధ్యలోనే టెస్ట్ ఫార్మాట్ నుంచి తప్పుకోవడంతో ఇంటర్నేషనల్ కెరియర్ లో అతని శకం ముగిసింది. ఐపీఎల్లో మాత్రం కొనసాగుతున్నాడు. తాజాగా ఈ లీగ్ నుంచి కూడా వైదొలుగుతున్నట్లు ప్రకటించాడు. రిటైర్మెంట్ ప్రకటించిన ఈ సందర్భాన్ని ఓ ప్రత్యేకమైన రోజుగా అభివర్ణించాడు. కొన్ని సంవత్సరాలుగా ఈ లీగ్ టోర్నమెంట్లో కొనసాగుతున్నానని, ఎన్నో అద్భుతమైన జ్ఞాపకాలు దీనితో ముడిపడి ఉన్నాయని చెప్పాడు. అశ్విన్ రెండు వేల తొమ్మిదిలో ఐపీఎల్లో అడుగుపెట్టాడు. చెన్నై సూపర్ కింగ్స్ తరపున అరంగేట్రం చేశాడు. ఈ సీజన్ వరకు మొత్తం రెండు వందల ఇరవై ఒక్క ఐపీఎల్ మ్యాచ్లను ఆడాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో తిరుగులేని ఆఫ్ స్పిన్నర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఐపీఎల్ కెరియర్లో నూట ఎనభై ఏడు వికెట్లు పడగొట్టిన యష్ బౌలింగ్ ఎకానమీ రేటు ఏడు పాయింట్ రెండు సున్నాగా ఉంది. అటు బ్యాటింగ్లోనూ అశ్విన్ రాణించాడు. ఓ అర్ధ సెంచరీతో సహా ఎనిమిది వందల ముప్పై మూడు పరుగులతో సత్తా చాటాడు. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ ఐపీఎల్లో మొత్తం ఐదు జట్లకు ప్రాతినిధ్యాన్ని వహించాడు. Chennai Super Kings, Rising Pune Super Giants, Punjab Kings, Delhi Capitals, Rajasthan Royals తరపున ఆడాడు. రెండు వేల పది రెండు వేల పదకొండులో Chennai Super Kings I P L title గెలవడంలో అశ్విన్ కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో అశ్విన్ తిరిగి చెన్నై సూపర్ కింగ్స్ కు ఆడాడు. ఈ సీజన్లో అతను నిరాశపరిచాడు. మొత్తం తొమ్మిది మ్యాచ్లలో ఏడు వికెట్లు మాత్రమే తీశాడు. రవిచంద్రన్ అశ్విన్ నిర్ణయం క్రికెట్ అభిమానులకు షాక్ కు గురిచేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి ముందు జరిగిన మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ ఏరికోరి మరీ అశ్విన్ ను తీసుకుంది. తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించి అశ్విన్ ను దక్కించుకుంది. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో అశ్విన్ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. దీంతో కొన్ని మ్యాచ్ల్లో అతను డగౌట్కే పరిమితమయ్యాడు. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మెగా వేలానికి ముందు అతను టీంలో ఉన్న రోల్ ఏంటో చెప్పాలని వార్తలు వచ్చాయి.